హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడైతే హాలిడే స్టార్ట్ అయిపోయాయి కదండి. సో అందుకే మీ ముందుకు ఒక మంచి నాలుగు ఐటమ్స్, మంచి హెల్దీ వెరైటీ ఐటమ్స్తో వచ్చేసాను. ముందుగా వచ్చేసి వంకాయ పప్పు అనమాట. వంకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత మెంతె కూర, ఏమంటారు, పాలకూరతో వంకాయ పప్పు చేసుకోవచ్చు. ఈరోజైతే మా ఇంట్లో మా తమ్ముడైతే ఏది లేకుండా జస్ట్ వంకాయ పప్పు చేస్తున్నాడు. పాలకూర, ఏ ఏమంటారు, ఆకుకూర లేకుండా చాలా బాగా చేస్తాడు మా తమ్ముడు అయితే, షెఫ్లా చేస్తాడు. తనది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, వెంకీ కుక్ బుక్ అని. కావాలంటే చూసుకోండి. మంచి మంచి వెరైటీస్ ఉంటాయి, మంచి మంచి డిషెస్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చూడండి తన పేజ్ని. తర్వాత వంకాయ పప్పుని ఆకుకూర లేకుండా వంకాయ వేసుకొని సేమ్ పప్పులాగా చేసుకొని పోపు పెట్టేసుకోవడమే. పోపు బాగా పోపులోనే ఉంటుందండి మ్యాజిక్ అంతా. దాంట్లోనే ఏమంటారు టేస్ట్, తర్వాత అన్నీ ఉంటాయి. పోపులోనే పోపు వేసేసుకోవాలండి, అంతే. వంకాయ పప్పు ఎమ్మి ఎమ్మి టేస్టీ వంకాయ పప్పు రెడీ అయిపోయినట్టే మీకు. చూడండి, ఇలా పోపు వేసిన తర్వాత క్యాప్ మూసేయాలి. తర్వాత మూత మూసిన తర్వాత ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే, అంతే. వంకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి పక్కన బెండకాయ ఫ్రై అనమాట. బెండకాయ ఫ్రై వచ్చేసి ముందుగా చెప్పాను కదండి, జిగురుగా ఉండకూడదంటే మీరు కావాలంటే నిమ్మపండు పిండుకోండి, బాగుంటుంది, జిగురుగా ఉండదన్నమాట బెండకాయ. ముందుగా ఏమంటారు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి అన్నీ వేసుకొని ముందుగా వేయించుకుంటాం కదండి. బాగా బెండకాయని బాగా వేయించుకోవాలి. మీకు జిగురుగా బాగా జిగురుగా ఉంటే నిమ్మపండు పిండుకోండి. ఇలా బాగా ఉప్పేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నార్మల్గా మేము ఏం వేస్తాము, సింపుల్ బెండకాయ ఫ్రై అయితే రెడీ పోయింది, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, అన్నం, పప్పు, ఆవకాయ, తర్వాత బెండకాయ ఫ్రై చాలా యమ్మీగా ఉంటుంది. మీకైతే నోరూరు పుడుతుంది, నాకు కూడా అంతే అండి. చాలా టేస్ట్ కూడా అలాగే ఉందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాంట్లో నెయ్యి వేసుకుంటాం కదా, అమృతంలా ఉంటుందన్నమాట. చూసేయండి, ఇలా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ లంచ్ అయింది కదండి. మొన్న చూపించాను కదండి నేను ఆవాకాయల్ని, ఆవాకాయలు వేస్తానని చూపించాను కదండి. ఆ రోజైతే వచ్చేసింది. మా మా అబ్బాయి అయితే, మా కొడుకు అయితే ఒక వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాడు, అమ్మ ఆవకాయ, అమ్మ ఆవకాయ. ఎందుకంటే ఇంట్లో ఆవకాయ చేస్తే ఆ టేస్టే వేరు, రుచి కూడా వేరు కదండి. సో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఎనిమిది కాయలు తీసుకొచ్చాను. ఆ కాయలు వచ్చేసి చూడండి ఇలా కట్ చేసేసుకున్నాను అనమాట. అంటే ఇంకా బాగా రావాలి, ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతున్నాయి కదండి, సో ఈజీగా కట్ చేసేసుకున్నాను. మీకు కొలతలు చెప్పాలంటే నేను లాస్ట్ ఇయర్ వేసాను సేమ్ అలా అదే రెసిపీ చూడండి. ముందుగా ఒక కప్ కారం, తర్వాత ఉప్పు, ఏమంటారు కల్లుప్పు ఉంటుంది కదండి, అది బాగా ఎండలో నానబెట్టేసి మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ఏమంటారు ఆవు పిండి, ఒక కప్పు ఆవు పిండి, హాఫ్ కప్పు ఉప్పు, హాఫ్ కప్పు ఆవపిండి, తర్వాత ఒక కప్పు ఇది కారం అండి. ఇది ఆవకాయలు వేసుకొని మెంతులు అలాగే వేసుకుంటామండి. మెంతులు మిక్సీ చేసుకోమన్నమాట. మెంతులు మిక్సీ చేసుకుంటారు చేసుకునే వాళ్ళు. నాకైతే ఎందుకో ఇప్పుడు ఈసారి ఇలా చేద్దాం అనిపించింది అనమాట, అందుకే అలా చేస్తున్నాను. మేమైతే కోల్డ్ ప్రెస్ ఆయిలే యూస్ చేస్తామండి. చూసారు కదండి, శనగల నూనెనే యూస్ చేస్తాను. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, శనగల నూనెనే. అది టేస్ట్ ఎక్కువ ఉంటుంది, తర్వాత చాలా రోజుల వరకు ఫ్రెష్ ఉంటుంది, కాయ కూడా మెత్తబడకుండా బాగుంటుంది.
మాన్కరమించే
మీరు కావాలంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఆవకాయ టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. మా చిన్న వయసులో అండి, మా అమ్మమ్మ, మా నానమ్మ అండి, మా నానమ్మ ఆవకాయ వేస్తే అబ్బో ఎంత బాగుండేదంటే, ఒక్క ఆవకాయ కాదండి మా నానమ్మ వేసేది.
అదే తర్వాత రెడీ.
ఉసిరి ఆవకాయ, తర్వాత చింతపండు ఆవకాయ, తర్వాత నిమ్మకాయ ఆవకాయ అన్నీ వేసేది. చాలా బాగుండేది అయితే మా నానమ్మ వేసేది. తర్వాత ఇవి కూడా వేసేది మా నానమ్మ, ఊర ఊర మిరపకాయలు, తర్వాత ఏమంటారు అప్పడాలు అన్నీ వేసేదండి మా నానమ్మ.
తేడాతో మజన్మే.
దాంట్లో అయితే ఫస్ట్ అనొచ్చు మా నానమ్మ ఆల్రౌండర్ అనమాట.
తమాష్ వన్ మినిట్ అలా.
చాలా ఎవ్రీథింగ్ వేసేదండి. అసలు హాలిడేస్ వస్తే చాలు దీంట్లోనే టైం అంతా ఏమంటారు, ఎలా టూ మంత్స్ ఎలా అవుతుపోతుందో తెలియదు అనమాట. అలా టైం స్పెండ్ చేసేవాళ్ళం మేము. పైన వెళ్ళి అన్ని అప్పడాలన్నీ అన్నీ అన్నీ వేసేవాళ్ళమండి మేము. చూడండి ఎంత బాగా వచ్చిందో రాజమండ్రి ఆవకాయ అనమాట. చాలా ఎమ్మిగా ఉంటుంది, చూస్తూనే నోరు ఊరుతుంది అనమాట. మీరు ఇలానే అన్నంలో తర్వాత కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ముద్దపప్పుతో చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడైతే హాలిడేస్ కదండి, పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ ఇవ్వాలి. రోజు బయట నుంచి తీసుకురావాలి, తర్వాత oil fry, deep fry oil చేయాలంటే హెల్త్ పాడైపోతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను అటుకుల ఫ్రై చేస్తున్నాను. అది వచ్చేసి చాలా ఇప్పుడైతే నేను నేర్చుకున్నాను, ముందైతే నాకు అసలు వచ్చేది కాదు. అంటే మెథడ్ అంతగా తెలిసేది కాదు ఎలా చేయాలో. నేనే ఒకసారి ఐడియా చేసి చూద్దాం ఇలా ట్రై చేద్దామని ట్రై చేశాను, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా శనగలు బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు అన్నీ వేసుకొని తర్వాత మళ్ళీ శనగలు యాడ్ చేసుకొని ఉప్పు, కారం ఎంత కావాలో అంత వేసుకోవాలండి. నేనైతే కాస్త తక్కువ వేసుకుంటాను, ఎందుకంటే మా పిల్లలు మళ్ళీ కారం ఎక్కువైతే తినరనమాట. సో దాంట్లో కాస్త వేసుకునే వాళ్ళు కాజు వేసుకుంటారు, తర్వాత చాలా ఐటమ్స్ వేసుకుంటారు వేసుకునేవాళ్ళు. నేనైతే సింపుల్గా చేస్తాను. ఇలా ముందుగా అన్నీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అది చల్లబడ్డాక అటుకులు ఉంటుంది కదండి, పేపర్ అటుకులు, అవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేయాలండి. స్టవ్ ఆన్ చేసి తర్వాత ఇంకోసారి కలుపుకోవాలన్నమాట. అప్పుడే అది క్రిస్పీనెస్ వస్తుంది మీకు, మాకు అంటే అది ఏమంటారు చాలా గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. మీరు ట్రై చేయండి కావాలంటే. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసి మిక్స్ చేసి బాగా కలిపేసి తర్వాత ఇంకోసారి స్టవ్ ఆన్ చేసి ఇది వచ్చేసి మాకు వన్ వీక్ వరకు బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకోవాలన్నమాట. డైలీ ఈవినింగ్ స్నాక్స్ లాగా, ఆఫ్టర్నూన్ లాగా ఎప్పుడైనా ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో అయితే మీ షుగర్ కాస్త పైనుంచి ఇలా జల్లుకోండి. చక్కెర అంటారు కదండి, అది చక్కెర బాగా కాస్త పైనుంచి ఇలా జల్లుకుంటే ఉప్పు కారం అనేది ఉప్పు కారం అనేది కాస్త ఎక్కువ కాకుండా కరెక్ట్ సై మోతాదులో వచ్చేస్తుంది అనమాట. ఇలా స్నాక్ ఐటమ్స్ చేసేసుకుంటాను నేనైతే. అంటే డిఫరెంట్ డిఫరెంట్ రోజు ఇదే కాదండి, ఏదో ఒక డిఫరెంట్ రెసిపీ చేస్తుంటాను. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇంట్లోనే ఏదో ఒక రెసిపీ చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు. ఇప్పుడైతే బయట పిజ్జా బర్గర్ అని ఏవేవో తినేసి హెల్త్ తర్వాత అంతగా స్టామినా ఉండట్లేదు పిల్లలతో. సో అందుకే అయినంత వరకు ఇంట్లోనే ఇలా స్నాక్ ఐటమ్స్ ఏదో హెల్దీ ఐటమ్సే చేయండి. స్నాక్ ఐటమ్ అయినా కూడా వాళ్ళు తినేసి కాస్త పిల్లలకి ఎనర్జీ ఇవ్వడం, ఇమ్యూనిటీ ఇవ్వడం అలాంటివన్నీ చేస్తే మంచిదన్నమాట. చూడండి ఎంత బాగుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి కావాలంటే. తర్వాత చూడండి ఇలా షుగర్ని పైనుంచి ఇలా జల్లుకోవడం అంతే అండి. మ్యూజిక్ యాడ్ చేస్తాం, చూసేయండి. వచ్చేసి లాస్ట్ రెసిపీ అనమాట, బెల్లం ఆవకాయ. ఇది చేసేయండి మీరు తప్పకుండా. వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి డైలీ. ఎంత బాగుంటుందంటే, ముందుగా ఆయిల్లో ఆవాలు వేసుకొని పోపు వేసుకోవాలండి. పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆ రోజు మా ఇంట్లో కరివేపాకు లేదు, సో వేసుకోలేదన్నమాట. ఆవాలు అన్నీ వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు ఉంటుంది కదండి, కాస్త పుల్లగున్నా పర్వాలేదు. డైలీ ఒకేగా తినాలంటే బోర్ కొట్టేస్తుంది కదా, సో ఇలా ట్రై చేయండి. బెల్లం ఆవకాయ చాలా బాగుంటుంది, సూప్ లాగా ఉంటుంది అనమాట. ఆవకాయని బాగా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, మిరియా ఏమంటారు ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఆవాలు, తర్వాత మెంతులు వేయించి పొడి చేసుకో పెట్టుకోవాలి కంపల్సరీ. అదే దానికి టేస్ట్ ఇస్తుంది, ఫ్లేవర్ ఇస్తుంది, మంచి అరోమా ఇస్తుంది అనమాట. అది కూడా వేసేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత బెల్లం ముక్క ఉంటుంది కదండి, బెల్లం కాస్త ఎక్కువ వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటేనే ఆ పాకం తర్వాత ఆ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి కావాలంటే. ఇది వచ్చేసి పప్పుచారులో చాలా బాగుంటుంది, పప్పులో బాగుంటుంది, తర్వాత ఉప్మాలో బాగుంటుంది, సేమియా ఉప్మాలో బాగుంటుంది, అన్ని దాంట్లో బాగుంటుందండి చాలా.
ఒక్కొక్కసారి నోరు బాగాలేనప్పుడు ఏదో ఒకటి తినాలనుకున్నప్పుడు ఇది తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా నాన్నమ్మ అయితే ఇలా చేసేవాళ్ళు, తర్వాత తురిమి చేసేవాళ్ళు ఆవకాయని, చాలా వెరైటీస్ చేసేవాళ్ళండి వాళ్ళైతే. మాకంత ఓపిక ఉండదు ఇప్పుడు, సో అయినంత వరకు చేస్తూనే ఉంటాను నేనైతే. మా పిల్లలకి కూడా తెలియాలి కదండి.
మానసిలోనే సిదమా
సో ఈరోజైతే అంటే ఈ ఫోర్ రెసిపీస్ చేశాను, నాలుగు మంచి రెసిపీస్. మీరు ట్రై చేయండి తప్పకుండా అండ్ కమెంట్ చేయండి మంచి రెసిపీస్. ఇంకో మంచి రెసిపీస్తో మళ్ళీ కలుస్తాను. అండ్ ఇది వచ్చేసి మర్చిపోకుండా తప్పకుండా ట్రై చేయండి ఆవకాయ, బెల్లం ఆవకాయని.
అంబా సంచో బేటా.
బెల్లం షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, కావాలంటే చూసుకోండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్. వీడియోస్ చూస్తూ ఉండండి. తర్వాత ఇప్పుడు హాలిడేస్కి ఎక్కడెక్కడ వెళ్తున్నారో కమెంట్ చేయండి. మేమైతే వెళ్తున్నామండి, వెళ్ళినప్పుడు చూద్దాము ఏమవుతుందేమో, వెళ్ళాలనుకున్నాము.
డాడీ పిచ్చా.
సో బెల్లం బాగా వేసుకోవాలి. సరే అండి, బాయ్. మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.